ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో మూల పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5.
చాలా బాగుంది ధనుర్రాశి వారికి. మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే ఆదాయం కూడా 11 ఉంది కదండి, వ్యయం 5 ఉంది కాబట్టి ఖర్చు తగ్గుతుంది. గౌరవ ప్రఖ్యాతలు బాగున్నాయి, ప్రఖ్యాతల కీర్తి అన్నీ బాగుంటాయి. ఏమైనా అవమానాలు తక్కువగానే ఉన్నాయి. కానీ శని తృతీయ స్థానంలో ఉన్నాడు, కానీ కుంభరాశిలో ఉన్నాడు కదా, తామ్రమూర్తిగా ఉన్నాడు శని అన్నమాట. ఇంకా రెండు రాహువు కూడా చతుర్థ స్థానంలో మీనరాశిలో ఉన్నాడు, అది కొంచెం ఇబ్బందే. కేతువు కూడా మనకి దశమ స్థానంలో ఉన్నాడు, కన్యారాశిలో ఉన్నాడు, ఈయన కూడా తామ్రమూర్తిగా ఉన్నాడు అన్నమాట. కానీ గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగుంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి, బదిలీలు ఉన్నాయి ఉద్యోగంలో, ప్రమోషన్ ఉందండి, నూతనమైన విలువైన వస్త్రాలు, వస్తువులు, ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. 4 రకాలుగా కూడా వీళ్ళు ఈ సంవత్సరం శుభశుభ మిశ్రమ ఫలంగా ఉందండి ధనుర్రాశి వాళ్ళకి. చాలామంది ధనస్సు అంటారు, ధనస్సు ధనురాశి, ధను అని చెప్పాలన్నమాట, ధనుర్రాశి కాబట్టి. అయితే విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా బాగుంది. నిర్మోహమాటంగా మాట్లాడాలి, ఆ విధంగా వెళ్ళగలిగితే మొహమాటాలు పోకూడదు ఈ సంవత్సరం. పోతే ఎవరైనా గమ్మున ధనం అడిగితే డబ్బులు ఇవ్వడం, మొహమాటంగా ఇవ్వడం, ఏవి రాసుకోకపోవడం, దానివల్ల డబ్బులు రాకపోవడం, సాక్షి సంతకాలు, షూరిటీ సైన్లు
అంటే ఆదాయం ఎక్కువ ఉంది కాబట్టి 10 మందికి ఇస్తూ ఉంటారు.
ఇస్తూ డబ్బులు జాగ్రత్తగా ఉండాలి, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నమాట. జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అన్నమాట అండి. తర్వాత విద్యార్థిని విద్యార్థి పట్టుదలతో కొంచెం చదివితే కనుక కష్టం మీదే వీళ్ళు ర్యాంకులు కొట్టే అవకాశం ఉంది. నిర్లక్ష్యభావం ఉండి అశ్రద్ధ బద్ధకంగా ఉంటే చదవలేరు వీళ్ళు, పరీక్షలో ఉత్తీర్ణ పొందలేరు. చదువు ఎందు శ్రద్ధ చాలా అవసరం ఈ సంవత్సరం వీళ్ళకి. తర్వాత ఉద్యోగస్తులకైతే ఇష్టం లేని ప్రాంతాలకే, అంటే మీరు ఒకటి అనుకుంటారు కానీ వీళ్ళు బాస్ ఒకటి అనుకుంటాడు యజమాని, ఆఫీసులో ఉండేటువంటి వాళ్ళు బదిలీలు వేరే ఇష్టం లేని ప్రదేశాలకు వెళ్తే జీతం పెరుగుతుంది కానీ ఆనందం ఉండదు వీడికి. ఆదాయం వచ్చింది కానీ ఇష్టం లేని ప్రదేశానికి వెళ్ళడం వీడికి ఇష్టం ఉండదు అన్నమాట. కానీ తప్పదు కదా, మరి వెళ్ళాలి కదా. అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులు కదా పంటలు బాగుంటాయి, అనుకూలంగానే ఉందండి. కానీ శాంతి చేసుకోవాలి వీళ్ళు, గ్రహశాంతులు చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఈ రాశి వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు కానీ మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి?
సాఫ్ట్వేర్ రంగం బాగుందండి, మెడికల్ ఫీల్డ్ కన్నా సాఫ్ట్వేర్ రంగం చాలా బాగుంది. 70% వైద్య రంగం కూడా బాగానే ఉంది, గత సంవత్సరం కన్నా బాగుంది, పర్వాలేదు. శని కూడా మనకి అర్ధాష్టమి శని అండి, వృశ్చిక రాశి అర్ధాష్టమి శని లాస్ట్లో ఉన్నాడు, ఈ సంవత్సరాంతంలో వెళ్ళిపోతాడు కాబట్టి కొంచెం మెడికల్ ఫీల్డ్ కూడా అనుకూలంగానే ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం అనుకూలంగా ఉంది బాగా.
అంటే ఈ శని 7 సంవత్సరాలు ఉంటుందంటారు గురుగారు. ఈ 7 సంవత్సరాలు ఏంటి ఈ మన జీవితకాలంలో ఎన్నిసార్లు వస్తుంది అది?
జీవితకాలం మనకి శని 3 సంవత్సరాలు వస్తాడు, 33 సార్లు వస్తాడండి.
ఓకే.
29 సంవత్సరాలు అంటే 30 సంవత్సరాలకు ఒకసారి జీవితంలో ప్రవేశిస్తాడు. మొదటిసారి వచ్చినప్పుడు చిన్నతనంలో ఉంటాం కదండి, వదిలేస్తాడు, పోన్లే బాల్యంలో ఉన్నాడు వీడు, పోన్లే. రెండోసారి మధ్య వయసులో ఉంటాం, కౌమార దశలో ఉంటాం, అప్పుడైనా ఏదైనా చేస్తాడేమో చూస్తాడు, మంచి చేస్తాడో, కర్మ పరిపక్వ మంచి మార్గంలో వీడు వెళ్తాడేమో శని చూస్తాడు. వెళ్ళగాడు గట్టిగా 2 లాగిలు అబ్బగా కొడతాడు, గట్టిగా గట్టిగా ట్రీట్మెంట్ ఇస్తాడు, శని ఇస్తాడు. అప్పటికి కూడా మనం మార్గం దుర్మార్గత్వంగా అందరినీ మోసం చేస్తూ ఇట్లా ఉన్నాము, మూడోసారి ఇంకా ఉంచరన్నమాట వాడిని.
వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు శని. వాళ్ళకి యాక్సిడెంట్ రూపంలోనో మరణ రూపంలోనో వాడి శని వస్తేనే మరణం వెళ్ళిపోతుంది. అయితే ఏంటంటే మూడోసారి కూడా వచ్చిన బతికిన వాళ్ళు చాలా పూర్వకాలం బతికారు, 100 సంవత్సరాలు బతకలే, 90 సంవత్సరాలు 3 సార్లు అయిపోతాడు శని, వెళ్ళిపోతాడు. కాబట్టి మూడోసారి ధర్మంగా సత్యంగా ఎవడైతే ఉంటాడో వాడు భూమి మీద ఉంటాడు. వాడు సక్రమంగా దాన ధర్మాలు చేసి ఆధ్యాత్మిక చింతనతో ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. నిరంతరం ఆధ్యాత్మిక చింతన భక్తి ఉంటే ఉంటారు. శని ఎప్పుడు కూడా మీరంటే ఏం చేయడండి, మనం కరెక్ట్గా ఉంటే ఆయన కరెక్ట్గా ఉంటాడు. మనం అదుపు తప్పి మన ఇష్టంగా వ్యసనాలు దొరికి చెడు సావాసాలు మనం చేసే చెడ్డ పనులు చేస్తేనే ఆయనకు ఒళ్ళు మండుతుంది. ఆ విధంగా వస్తుంది.
అయితే ఇప్పుడు నవగ్రహ ప్రదక్షిణ చేయమంటారు, శనివారం రోజు చేయమంటారు. అది 9 సార్లు చేసిన తర్వాత, తైలాభిషేకం చేసిన తర్వాత మనం ఇంటికి కాళ్ళు కడుక్కొని లోపల ఉండాలి.
చేసుకోవాలండి
అది ఎంతవరకు నిజమా గురుగారు అది?
అంటే అండి, మనం తిలదానం చేసినప్పుడు కానీ తైలాభిషేకం చేస్తే స్నానం చేయాలి. మామూలుగా నవగ్రహాలు దర్శనం చేసుకుని వెంటనే వెళ్ళి గుళ్ళో మూలమూర్తిని పరమశివుని దర్శనం చేస్తారు కాబట్టి దోషం లేదు, దానికి ప్రతిదానికి స్నానం చేయక్కర్లేదు. తిలదానం ఏదన్నా గుళ్ళో చేసినా తైలాభిషేకం శనికి చేసినా అప్పుడు స్నానం చేయవలసి ఉంటుంది. అది వేరే డిఫరెంట్ కాబట్టి విశేషం కాబట్టి దానికి స్నానం చేయాలి. మన తిలదానం చేసాక స్నానం చేయక్కర్లేదు ఎక్కడా లేదు. అలాగే గుళ్ళోకి వస్తే నవగ్రహాల చుట్టూ తిరిగేం కదా స్నానం చేయాలని ఎక్కడా లేదండి. ముందు కాళ్ళు కడుక్కుని వస్తారు కాబట్టి దోషం లేదు. పైగా తర్వాత కాళ్ళు కడుక్కుని దోషం మళ్ళీ గ్రహాలు అవమానించినట్టు అవుతుంది, అది కూడా ఉంది.
ఓహో, అది కూడా ఉందా? అంటే చాలామంది ఏం చేస్తారంటే 9 సార్లు చేసిన కాళ్ళు కడుక్కునే లోపలికి రావాలని చెప్పి అంటారు.
అవును అవును, అవసరం లేదు, చేయక్కర్లేదు.
అది ఎంతవరకు సమంజసం?
అలా అవమానించినట్టు అవుతుంది, వాటిని అలా చేయకూడదు.
చేయక్కర్లేదా?
తైలాభిషేకం చేసినప్పుడు నువ్వులు దానం తిలదానం చేసినప్పుడే స్నానం చేయాలి, ఆ వస్త్రాలు అవన్నీ విడిచిపెట్టేసి.
ఓకే ఓకే గురుగారు, దీనికి పరిహారాలు అంటే ఈ రాశి వాళ్ళకి పరిహారాలు ఎలా ఉన్నాయి?
పరిహారాలంటే ధనుర్రాశి వాళ్ళకి ఇదే దక్షారామంలో ధనుర్రాశి వారికి సంబంధించిన ఆలయం నైరుతి మూల ఉందన్నమాట. దక్షారామానికి నైరుతి మూల నేలపర్తిపాడు అని ఉందండి. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం అంకితం చేయబడింది. అందులో మనకి ధనుర్రాశిలో మూలా నక్షత్రం 1వ పాదం కదండి, ఎండగండి అని ఉందండి. ఆ ఎండగండి ప్రాంతంలో రాజరాజేశ్వర సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం ఉందండి, అక్కడ అభిషేకం అది చేసుకోవాలి. అలాగే పామర్రు అని ఉంది, శ్రీ ఉమామహేశ్వర సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం. అలాగే అముజూరు అని ఉందండి, అముజూరులో శ్రీ ఉమామహేశ్వర సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం, అక్కడ కూడా అభిషేకం చేసుకుంటే మంచిది. పానింగపిల్లి అనేది లలితాంబా సమేత ఉత్తరేశ్వర స్వామి దేవ, చాలా విశేషం అన్నమాట ఇది. లలితతో కూడుకుంటారు, లలితాంబ సమేత ఉత్తరేశ్వర స్వామి దేవ పేరు విని ఉండరు. ఆ స్వామివారు అక్కడ విశేషంగా ఆ పేరుతో ఈయన అక్కడ ఉన్నారు. అంతేకాకుండా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ధనురాశిలో ఉంటారండి. అంగర అనే గ్రామంలో పార్వతీ సమేత శ్రీ కనకలింగేశ్వర బంగారం శివలింగం అన్నమాట, కనకలింగేశ్వర స్వామి, ఆయన ఆరాధిస్తే మంచిది.
అవును.
అలాగే కోరుమిల్లి అనే ఊరుందండి, రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం. అక్కడ జనార్దన స్వామి, నవజనార్దనలో ఒక జనార్దన స్వామి కూడా ఉన్నాడు అక్కడ కోరుమిల్లి అనేది అది కూడా.
ఓకే.
అలాగే అక్కడ కోళ్ళ అనే గ్రామం ఉందండి, శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం, శాంతికి మంచిది. అలాగే వాకతిప్ప అనే ఊరుందన్నమాట. సముద్రంలో ఒక గుట్ట కింద ఏదో ఏర్పడినట్టుందా, వాక తిప్ప అంటే ఒక గుట్ట అని అర్థం. అక్కడ ఉమామహేశ్వర రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం విశేషమైన శక్తి. ఆ ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కూడా ఇందులోనే ఉంటుందండి. అయితే తాతపూడి అని ఉంది నాకు. శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం, రామచంద్ర స్వామి దేవాలయం, కోదండ రామాలయం కూడా చాలా శక్తివంతమైంది. అందులో మల్లేశ్వర స్వామి దేవస్థానం చాలా విశేషం అన్నమాట. ఇక్కడ శాంతులు అభిషేకాలు చేసుకుంటే మీరు అన్నట్టు ఈ గ్రహ దోషాలు తొలగి వీళ్ళకి బాగుంటుంది.
ఇప్పుడు మీరు ఇందులో ఈ ఒక దేవాలయంలో లలితకు సంబంధించిన ఒక దేవాలయం ఉందన్నారు.
అవును,
ఇప్పుడు లలితా సహస్రనామం మనం పఠిస్తే ఇలాంటి దోషాలు ఏమైనా పోయే ఛాన్స్ ఉందా?
బాగుంది మీరు అడిగింది. కానీ లలితా సహస్రం పఠించాలంటే గురుముఖంగా నేర్చుకుని ఉండాలండి.
ఓకే.
అందరూ తప్పులు చదువుతున్నారు చాలామంది, అక్షర దోషాలు వస్తున్నాయి. కాబట్టి గురుముఖంగా నేర్చుకుని చదివితే దోషం లేదు. లేదా గురువుల ద్వారా, పురోహితులు అర్చకులు ఉంటారు, వాళ్ళ ద్వారా చదివించుకుంటే మంచిది. లేదా వింటే మంచిది, శ్రవణం చేస్తే మంచిది.
శ్రవణం అంటే యాక్చువల్గా శ్రవణం అంటేనే ఎక్కువ మంది వింటేనే బాగుంటుంది, జ్ఞానం కలుగుతుంది.
జ్ఞానంగా శ్రవణం వల్ల జ్ఞానం కలుగుతుంది. అదే.